హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ మెటీరియల్ గురించి పూర్తిగా వివరాలతో సహా original ఏంటి, డూప్లికేట్ ఏంటి పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఒక విషయం ఏంటంటే పూర్తిగా వినండి.
మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఒక మంచి లాభం ఉంది. ఖచ్చితంగా మీరు ఈ చివర్లో ఉన్న వీడియో అనేది చూడండి. ఫ్రీ వీడియోస్ అనేవి చూడండి, దాంట్లో ఉన్నాయి. ఆ ఫ్రీ వీడియోస్ వల్ల మీకు మంచి లాభం అనేది ఉంది, ఖచ్చితంగా చూడండి.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మెటీరియల్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. మెటీరియల్లో original మెటీరియల్ గురించి తెలుసుకుందాం. అసలు original మెటీరియల్ ఏంటి, ఉన్న దాంట్లో థ్రెడ్స్ ఏ కలర్ ఏవి తీసుకోవాలి, కంపెనీ ఇవన్నీ తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి పూర్తిగా వీడియో. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇది ఏంటంటే కొంచెం హై క్వాలిటీ సంబంధించిన జర్దోసి అనమాట. ఇది హై క్వాలిటీ ఎందుకు అంటున్నా అంటే దీంట్లో 1200 నుంచి ఉన్నాయి, ఏవి కలర్ పోవు, అన్ని గ్యారంటీయే. కానీ దాంట్లో బెస్ట్ కంపెనీ అనేది 1600 కేజీ చొప్పున నేను తెప్పించుకున్నాను. ఇది ముంబై నుంచి. ఇది చాలా మంచి క్వాలిటీ అనమాట. ఈ సెకండరీ క్వాలిటీ అనేది కూడా చూపిస్తాను మీకు. ఇది ఏంటంటే ఎందుకు మంచి క్వాలిటీ అంటే షైనింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ కవర్లో తీస్తే ఇంకా షైనింగ్ అనేది ఉంటుంది. ఈ ఏదైతే జర్దోసి అనేది ఈ సెకండరీ ఇది కూడా మీకు కలర్ అనేది పోదు. అయినప్పటికీ కూడా నేను ఫస్ట్ క్వాలిటీ అనేది తెప్పించాను కాబట్టి నేను వర్క్ అనేది చేయించుకోవడానికి వాడడానికి ఈ క్వాలిటీ షైనింగ్ అనేది ఈ షైనింగే అనమాట దీనికి మెయిన్ అనేది ఫస్ట్ క్వాలిటీ అనడానికి. అసలు సెకండరీ కూడా ఒకసారి పక్కన పెట్టి చూపిస్తాను ఎలా ఉంటుందో చూద్దాం. చూడండి, ఇవి సెకండరీ అనమాట. ఇది అనేది కొంచెం లైట్ గోల్డ్, ఇది కొంచెం డార్క్ గోల్డ్, ఇది షైనింగ్ గోల్డ్ అనమాట. అయినప్పటికీ కూడా ఏంటంటే సెకండరీ అనేది ఏంటంటే కొంచెం షైనింగ్ అనేది దీనికి దానికి సేమ్ కలర్ తెప్పించినా కూడా మీకు షైనింగ్ అనేది తేడా కనిపిస్తుంది. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇది కేజీ వచ్చి మీకు 1200 నుంచి మొదలవుతుంది. 1200, 1250, ఒక 50 రూపాయలు అటు ఇటు అయినా మీకు ఈ సెకండరీ అనేది ఉంటుందన్నమాట. ఇది 1600 ఏంటంటే చాలా మంచి క్వాలిటీ అనమాట. దీన్ని డైరెక్ట్గా తెప్పించడం వల్ల ఒక 150 రూపీస్ అనేది తక్కువైంది కేజీకి, అంతే. కాకపోతే అక్కడికి ఇక్కడికి 100 రూపీస్ 150 అనేది తేడా ఉంటుంది మెటీరియల్ అనేది. ఇది కూడా కలర్ పోదు. ఇది సెకండరీ అనేది జర్దోసి అనేది ఇది కంపల్సరీగా కలర్ అనేది పోదు. ఇది కూడా అసలు 100% పోదు. ఇవి ఏంటంటే మీకు చెప్పడానికి కారణం ఏంటంటే ఇక జర్దోసి కేజీ వచ్చి మీకు 1200 నుంచి స్టార్ట్ అవుతుంది తక్కువ క్వాలిటీ అనేది. ఇది 1850 దాకా ఉంది ఈ ఏదైతే జర్దోసి అనేది. ఇప్పుడు నెక్స్ట్ నక్షి గురించి వెళ్దాం. చూడండి, ఇది 1200 కేజీ పడింది. 1200 కేజీ పడడానికి కారణం ఏంటంటే ఇది ఇక్కడ వచ్చేటప్పటికి 1000 రూపాయలకే ఇస్తారు కేజీ అనేది. కాకపోతే ఏంటంటే ఇది క్వాలిటీ కొంచెం మంచిది, ఉన్న దాంట్లో ఫస్ట్ క్వాలిటీ అనేది తెప్పించుకున్నాను నేను. కొంచెం షైనింగ్ అనేది కొంచెం తేడా ఉంటుంది. మీకు ఎప్పుడైనా గమనించండి, జర్దోసి విషయాల్లో నక్షి విషయాల్లో షైనింగ్లోనే కొంచెం ప్రాబ్లం ఉంటుంది. మీకు మామూలుగా తక్కువ క్వాలిటీ చూపించినా ఎక్కువ క్వాలిటీ చూపించినా పక్క పక్కన పెడితే ఆ షైనింగే తేడా ఉంటుంది. ఆ షైనింగ్ని ఒక 200 300 తేడా ఉంటుంది అనమాట ప్రతి దానికి కూడా. ఇప్పుడు ఏంటంటే నక్షీల్లో ఏదైతే ఉందో, జర్దోసీలో ఏదైతే ఉందో దీంట్లో రేట్ ఎక్కువ ఉంటుంది, కానీ దీంట్లో మాత్రం తక్కువ ఉంటుంది. ఎలా ఉంటే 200 వేరియేషన్ ఉంటుంది. అయినప్పటికీ కూడా నేను ఉన్న దాంట్లో మంచిది అనేది ఈ నక్షి అనేది తెప్పించాను. ఇవి అనేవి ఏంటంటే కంపెనీస్ అనేవి ఉండవు సపరేట్గా, దీనికి క్వాలిటీస్ అనేవి ఉంటాయి. వాళ్ళు మార్కెట్లో క్వాలిటీస్ అనేవి జపనీస్ క్వాలిటీ, జపాన్ కంపెనీకి సంబంధించింది జర్దోసి అయితే షైనింగ్ అనేది ఫస్ట్ నెంబర్లో వస్తుంది. జరీలు కూడా చాలా క్వాలిటీ ఉంటాయి. జరీ అనేటప్పటికి ఈ ఫర్ ఎగ్జాంపుల్గా జరీ విషయానికి వెళ్ళిపోతాం. జరీలో ఏంటంటే నేను ఎప్పుడు మీకు చెప్తుంటా దయాల్జీ తీసుకోండి అంట. దయాల్జీలో ఏం చేయాలి, దయాల్జీలో original అని ఎలా గుర్తుపెట్టాలి? ఇక్కడ చూడండి, ఇక్కడ దయాల్జీ అని చెప్పి ఎలా రాసి ఉందో చూసారా? ఈ ఈ ఈ విషయం అనేది గమనించండి. దయాల్జీ అని చెప్పి ఎలా రాసి ఉందో చూసారు కదా, ఇలా అనేది కరెక్ట్గా ఉండాలి. ఈ లెటరే కరెక్ట్గా ఉండాలి. ఇది original అనమాట. దీంట్లో నార్మల్గా రాసి ఉండి మీకు ఈ ఏ వై పక్కన ఏ ఉంది కదా, ఈ అని ఉంటుంది, అది డూప్లికేట్ అనమాట. ఎందుకు డూప్లికేట్ అంటే ఇంకో విషయం కూడా చెప్తాను. మీరు original అనేది ఎలా గుర్తుపెట్టాలంటే, originalకి ఏంటంటే సీల్ అనేది ఉంటుంది ఈ దయాల్జీ అని చెప్పి. ఈ సీల్ లేకపోతే డూప్లికేట్. అది original డూప్లికేట్కి పక్క పక్కన పెట్టండి. మీరు పెట్టినప్పుడు ఏంటంటే ఇదే షైనింగ్ ఎక్కువ ఉంటుంది. డూప్లికేట్ అనేది చాలా చాలా ఆ పక్కన పెట్టంగానే వేరియేషన్ అనేది మీకు తెలిసిపోతుంది అనమాట. ఈ దయాల్జీ అనేది original గుర్తు పెట్టాలంటే ఈ కంపల్సరీగా ఈ ఏదైతే ఉందో ఈ సీల్ అనేది గుర్తించండి. ఇది కూడా ఎంత అమ్ముతారు వాళ్ళు? 40 రూపాయలకే ఇస్తారు. అది కూడా 40 రూపాయలకే ఇస్తారు. ఇది 50 రూపాయలు, 50 అంటే మీరు ప్యాకెట్ కొంటే 40 రూపాయలకి వచ్చింది original అయితే. మీకు ఒకేసారి 5 ప్యాకెట్లు కొంటే 350 రూపాయలకి ఇస్తారు. అంటే 35 రూపాయలు పడింది ఒక బండిల్ అనేది. ఒక్క బండిల్ 35 రూపాయలు original పడింది. అది కూడా సేమ్ అలాగే పడుతుంది దయాల్జీ. డూప్లికేట్ దయాల్జీ ఉంది చూసారా, దాంట్లో 15 కంపెనీలు ఉన్నాయి, అవి కూడా అలాగే పడతాయి రేట్లు. కానీ ఈ original నేను చెప్పాను కదా, ఈ స్టిక్కర్ ఉన్నది, ఈ స్టిక్కర్ ఉన్న దయాల్జీ అనేది పక్కన పెట్టి ఆ డూప్లికేట్ అనేది పక్కన పెట్టండి. వేరియేషన్ మీరే చూస్తారు. ఇక రాబోయే రోజుల్లో నేను చూపిస్తాను ఆ వేరియేషన్ అనేది. కానీ ఆ డూప్లికేట్ అనేది మీకు వేరియేషన్ చూపించడానికి కొందాం అనుకున్నా అది వేస్ట్ అయిపోయిందని చెప్పి నేను దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. అందుకని మీకు చెప్తున్నాను my dear friends, ఖచ్చితంగా గమనించండి. దయాల్జీ original అంటే ఈ స్టిక్కర్ అనేది ఉండాలి. తర్వాత ఏంటంటే నేను చూపిస్తున్నాను చూసారా లెటర్స్ అనేవి, ఈ లెటర్స్ అనేవి కరెక్ట్గా ఇయే ఉండాలి. నేను చూపిస్తున్నాను చూసారా, ఈ లెటర్స్ అనేవి ఇలాగే ఉంటాయి చూసారా, స్మాల్ లెటర్స్ టైప్లో ఉంటాయి అన్నమాట నీట్గా. ఈ లెటర్స్ అనేవి ఎక్కడ మిస్ అవ్వకూడదు. ఈ రెండు గమనిస్తే మీరు original అనేది గుర్తుపట్టేస్తారు. ఓకేనా? దయాల్జీ విషయంలో, జరీ విషయంలో ఎక్కడ మోసపోమాకండి. ఇది సేమ్ రేట్ తీసుకుంటారు, అది కూడా అంతే తీసుకుంటారు, ఇది కూడా అంతే తీసుకుంటారు, తేడా ఏముండదు. ఒక 50 రూపాయలు కూడా తేడా ఉండదు. కాకపోతే ఏంటంటే అది డూప్లికేటు. మీరు అంత కష్టపడి క్వాలిటీ అనేది కోల్పోవడం నాకు ఇష్టం లేదు. దయచేసి ఈ స్టిక్కర్ని కానీ నేను చెప్పిన ఈ లెటర్స్ని కానీ జాగ్రత్తగా గమనించండి my dear friends. Okay my dear friends, ఇక నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాం.
చూడండి, పూర్ణిమలో సిల్వర్ బీడ్స్ అన్నమాట. ఇవి పూర్ణిమలో రెండు రకాలు ఉన్నాయి. ఒక సిల్వర్ బీడ్స్ అనేది మీరు తీసుకుంటే అది గాలి తగలంగానే నల్లగా అయిపోతాయి. ఇది డూప్లికేట్ అనేది ఒకటి ఉంది. 180 రూపీస్ ప్యాకెట్ మాత్రం తీసుకోవద్దు. మీరు తీసుకుంటే 350 రూపాయలు, అంటే 300 పైనే ఉంటుంది. అంటే వాళ్ళు 300 కూడా ఇస్తారు 10 ప్యాకెట్లు కలిపి. కాదు మేము 1-2 తీసుకోవాలంటే ఒక 20 రూపీస్ 30 రూపీస్ పెంచి తీసుకుంటారు. అయినప్పటికీ కూడా మీరు ఖచ్చితంగా మీరు మార్కెట్లో ఎవరి దగ్గర అయినా ఇవి గాలి తగలంగానే నల్లగా అవ్వకూడదు, గ్యారంటీ తీసుకుని మీరు తీసుకోవాలి మెటీరియల్ అనేది. చాలామంది ఏం చేస్తున్నారంటే చైనా మెటీరియల్ తీసుకుంటున్నారు. ఇలాంటి ప్యాకెట్లే డూప్లికేట్ ఉంటాయి. అవి ఏం చేస్తారంటే గాలి తగలంగానే నల్లగా అయిపోతాయి. అది కూడా గమనించండి ఫ్రెండ్స్. మీకు ఖచ్చితంగా దీని గురించి నాలెడ్జ్ అనేది ఉండాలి. లేకపోతే మీరు చాలా అంతా మీరు 180 రూపీస్ ప్యాకెట్ తీసుకొచ్చి 300 350 తీసుకొస్తారు. మీరు తీసుకొచ్చి అవి ఓపెన్ చేసి కొంచెం కుట్టేటప్పుడు నల్లబడిపోతాయి. ఆ తర్వాత నష్టపోవడం కన్నా ముందే మీరు మెటీరియల్ షాప్ వారితో ఖచ్చితంగా గ్యారంటీ తీసుకునే ప్యాకెట్ తీసుకోండి. అప్పుడు 100% రిటర్న్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? దాని తర్వాత ఏంటంటే పూర్ణిమలో ఇవి ఉంటాయి గోల్డ్ కలర్. ఈ గోల్డ్ కలర్ ఏంటి మీకు చెప్తున్నాను. ఈ గోల్డ్ కలర్ అనేవి వాటర్ డ్రాప్స్ అన్నమాట. అంటే ఇవి పూసలే. ఏవి ఈ ప్రీసో ప్యాకెట్ ఉంది చూసారా? ఈ ప్రీసో ప్యాకెట్ అనేది సెకండరీ. సెకండరీ అంటే ఏంటి, ఒక 6 నెలలు ఉంటాయి ఇవి కలర్ అనేది. కాకపోతే డల్ అవుతాయి, ఇది వాస్తవమే. నేను చెప్పాను కదా ఎస్కే ప్యాకెట్ అనేది చాలా ఫస్ట్ నెంబర్లో వచ్చింది అని చెప్పి, దాని తర్వాత ఇది వస్తాయి. అయినప్పటికీ కూడా ఏదైనా ఇది అనేది కొంచెం పర్లేదు, బెటరే. కాకపోతే 6 మంత్స్ తర్వాత డల్ అవుతాయి. ఆ విషయం అనేది గమనించాలి. ఇది అలా కాదు. ఈ వాటర్ డ్రాప్స్ అనేవి గోల్డ్ కలర్ ఉన్నాయి చూసారా? ఇవి అనేవి ఏంటంటే ఖచ్చితంగా 100% ఇవి కలర్ అనేవి పోవు. చూసారా ఎలా ఉన్నాయి చూసారా? ఇవి ఈ పూసలు ఆ పూసలు ఈ పూసలు ఒకటే, కాకపోతే ఇవి కొంచెం వాటర్ టైప్లో ఉంటాయి గోల్డ్ కలర్. ఇవి అనేవి లైఫ్ లాంగ్ అనేది కలర్ అనేది పోవు ఇవి. ఎందుకంటే ఆ కలరే అలా ఉంటాయి. దీంట్లో కలర్ ఎక్కించడం అనేది ఉండదు. ఆ గ్లాసే అలాంటిది అనమాట. అందుకని దీనికి కలర్ ఎక్కించడం అనేది ఉండదు. ఈ గ్లాస్ అనేది అలాంటిది కాబట్టి ఇవి 100% మీకు కలర్ అనేవి పోవు, ఎంత కుట్టినా కూడా అలాగే ఉండిపోతాయి ఇవి. అది కూడా గమనించండి. ఓకే my dear friends, ఇంకో విషయం కూడా చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే మీకు ఉంది చూసారా? ఇవి వచ్చేటప్పటికి 10 పీసెస్ అనేవి వస్తాయి. ఉన్న దాంట్లో కేఎన్ఎస్ అని చెప్పి ఉంటుంది బాక్స్ అనేది. రెడ్లో ఫస్ట్ నెంబర్లో వచ్చేవి కలర్ అనేవి ఆగేవి ఏంటంటే కేఎన్ఎస్, లోటస్, వరద అని వేరే కంపెనీ ఉంటుంది, కోయల్ అని చెప్పి కూడా కొంచెం పర్లేదు, అది కూడా బెటరే. అయినప్పటికీ కూడా నేను చెప్పేది ఏంటంటే లోటస్ అనేది ఎంచుకోండి అయినంత వరకు. ఇవి ఎక్కడ దొరికినా ఎక్కడ కావాలన్నా కూడా దొరుకుతాయి మీకు. ఇవి 10 పీసెస్ అనేవి 140 రూపీస్ అనేవి పడుద్ది. అంటే ఒక్కొక్క పీస్ వచ్చి 14 రూపాయలు పడుతుంది. ఇది లోటస్ అనేది బొంబాయి కంపెనీ అనమాట. కేఎన్ఎస్ కూడా దానికి సంబంధించిన రిలేటెడ్ కంపెనీ. కాకపోతే ఏంటంటే ఇవి కలర్ అనేవి కొంచెం షేడ్ అవ్వకుండా, ఇవి జాలడించకుండా ఏంటంటే ఒక కలర్ అనేది ఇంకో కలర్తో మీరు కరెక్ట్గా వాష్ చేస్తే ఈ కలర్ అనేది వేరే దాని మీద ఎక్కేసిద్ది వేరే కంపెనీ అయితే. ఎందుకంటే కొన్ని కొన్ని దాంట్లో నేను చూశాను ఇవి తక్కువలో వచ్చేస్తుంటాయి మార్కెట్లో. అంటే ఒకటి వచ్చేటప్పటికి 11 రూపాయలకి ఇస్తారు వాళ్ళు. అంటే 10 పీసెస్ వచ్చేటప్పటికి వాళ్ళు కరెక్ట్గా అంటే 100 రూపీస్కి కూడా ఇచ్చే బాక్సులు ఉన్నాయి. అవన్నీ ఏంటి కలర్స్ పోతాయి, అవి వద్దు my dear friends. ఇవి కంపెనీ అనేది లోటస్ కానీ కేఎన్ఎస్ కానీ ఎంచుకోండి, కోయల్ కానీ ఎంచుకోండి, పర్లేదు. కాకపోతే ఏంటంటే ఇది వచ్చే
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. వచ్చేటప్పటికి బాక్స్ వచ్చేటప్పటికి 140 అంటే 14 రూపాయలు పడుతుంది. ఈ 14 రూపాయలు అనేది మీకు స్టాండర్డ్ లోటసే అయినంత వరకు తీసుకోండి. కేఎన్ఎస్ ఉంటే ఇంకా బెటర్, మాట్లాడే పని లేదు. కోయలు ఉన్నా ఇంకా బెటర్ అనమాట. ఇలా చాలా కంపెనీస్ వచ్చేస్తున్నాయి మార్కెట్లో. అయినప్పటికీ కూడా ఇదే నేను ఎందుకు తీసుకుని సజెస్ట్ చేస్తున్నా అంటే ఇవి కలర్ అనేది చాలా వరకు షేడ్ అవ్వకుండా యూజ్ అవుతుంది, చాలా బాగుంటాయి కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇస్తున్నాను. ఇంకా నెక్స్ట్లోకి వెళ్దాం. ఎప్పుడు కూడా గమనించండి, రాజన్ డైనింగ్ వర్క్స్ అని చెప్పి ముంబై అని చెప్పి ఉండిద్ది. ఈ ఈ ఈ కంపెనీకి రిలేటెడ్ ఏదైనా ఉన్నా కూడా ఆ బాక్స్ అనేది తీసుకోండి. చక్కగా ఏంటంటే దీంట్లో కలర్ అనేది వెళ్ళని ఒక లిక్విడ్ అనేది ఉంటుందన్నమాట. దీంట్లో క్వాలిటీ అనేది ఉంటుంది. ఆ క్వాలిటీ అనేది ఉండడం వల్ల మీకు వేరే కలర్ మీద వేరే కలర్ అనేది మీరు సపోజ్ బ్లూ కలర్ ఉంది, బ్లూ కలరు ఈ వర్క్ చేసిన ఒక బ్లౌజ్ ఉంటే మీరు వైట్ కలర్ ఒక ఏదైతే వాషింగ్ మిషన్లో వైట్ కలర్ ఏదైనా క్లాత్ వేసారు, దీంతోపాటు ఈ కలర్ అనేది ఆ క్లాత్ మీద కొంచెం లైట్గా ఎక్కిద్ది. అలా షేడ్ అవ్వకూడదు అని చెప్పి నేను చెప్పేది ఏంటంటే చీప్ క్వాలిటీలు అనేవి తీసుకోవద్దు దయచేసి. ఇలాంటి ఈ కంపెనీ కానీ ఏదైతే దీనికి రిలేటెడ్ కంపెనీ ఏదైనా ఉన్నా కూడా తీసుకోండి. ఓకే my dear friends, నెక్స్ట్లోకి వెళ్దాం. చూడండి డియర్ ఫ్రెండ్, ఈ కంపెనీ అనేది ఫస్ట్లో వచ్చేది చాలా ఎక్సలెంట్గా ఉండేది, కానీ ఇప్పుడు తగ్గిపోయాయి. ఇవి ఏంటంటే మిర్రర్స్ అనేవి 555లో వస్తే ఎక్సలెంట్ అనమాట. ఆ మిర్రర్ షేపే బాగుంటుంది. ఇవి చూసారా, ఈ కంపెనీ అనేది వచ్చింది, ఈ కంపెనీ VTC అని కంపెనీ. ఇది 555 అనేది ఫస్ట్లో వచ్చాయి ముంబై నుంచి, కానీ ఇప్పుడు ఆపేశారు. ఈ చమ్కీలో ఒకటి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇవి తగ్గిపోయాయి అన్నమాట మార్కెట్లో. ఇది చూడండి, ప్రాబ్లం ఏంటంటే చాలా వరకు మిర్రర్స్ అనేవి కొన్ని వేస్ట్ అయిపోతాయి, మందంగా ఉంటాయి, కొన్ని ఎక్కువ ఎక్కువ ఉంటాయి, కొన్ని స్టిక్కర్ లాగా ఊడిపోయి ఎలాగ ఉంటాయి అన్నమాట. ఏది వేరే కంపెనీలో అయితే VTC దాంట్లో అయితే అంటే దీంట్లో ఒక 20% అనేవి వేస్ట్ అయిపోతాయి అన్నమాట. అయినప్పటికీ కూడా మనకి ఏం నష్టం ఏం లేదు. ఇది ఒకటే వచ్చేటప్పటికి 40 రూపీస్ నుంచి 50 రూపీస్ దాకా ఉంటుంది ఒక ఇది వచ్చేటప్పటికి.
ఈ ఒక ప్యాకెట్ వచ్చేటప్పటికి ఇక్కడ కనిపిస్తుంది చూసారు, రేట్ కూడా మీకు 40 రూపీస్ ఉండిద్ది. అంటే హోల్సేల్లో కొన్ని ఎక్కువ తీసుకుంటే 40 రూపీస్, మీరు 1 2 తీసుకుంటే 50 రూపాయలకి ఇస్తారు వాళ్ళు. అయినప్పటికీ కూడా ఈ 555 అవి సేమ్ రేటే ఉంటాయి. కాకపోతే 555 అనేది ఫస్ట్ నంబర్ కంపెనీ అనమాట. ఇది మీకు ఒక 10 రూపాయలు ఎక్కువ ఉన్నా కూడా తీసుకోవచ్చు. 555 అనేది ఎందుకు తీసుకోమంటున్నా అంటే ఆ క్వాలిటీ అనేది అలా మెయింటైన్ చేస్తారు వాళ్ళు. ఇది చూడండి, 70 రూపాయలు పడింది చమ్కీ ప్యాకెట్ చూసారా. ఈ హోల్సేల్ రేట్లు అనేవి మీకు చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే మీకు ఎక్కడ అవగాహన అనేది కరెక్ట్గా ఉండాలని చెప్పి చెప్తున్నాను. రెండో చూడండి, కొంచెం బెటర్ కంపెనీ అనేది వచ్చింది. ఏం కంపెనీ? 777 అనేది వచ్చింది కంపెనీ. ఇది కూడా పర్లేదు. దేని మీద? ఈ కంపెనీ మీద పర్లేదు. ఈ VTC company ఉంది కదా, ఇది స్టిక్కర్ లాగా వచ్చేసి కొన్ని వేస్ట్ అవుతాయి అన్నాను కదా, దాని మీద ఇది చాలా బెటర్ అనమాట. చూసారా ఎక్కడ విడివిడిగా ఉన్నాయి, ఇక్కడే కనిపిస్తున్నాయి చూసారా ఆ క్వాలిటీ అనేది. అంటే ఇది బెటర్, 777 అనేది బెటర్. అయినంత వరకు 777 అనేది తీసుకోండి మిర్రర్స్లో కానీ ఏదైనా కానీ. కానీ చమ్కీల్లో మాత్రం ఏదైనా ఫస్ట్ ఇదే వచ్చింది, దాని తర్వాతే 777 అనమాట. ఇది VTC ఎందుకు తీసుకున్నానంటే మీకు చెప్దాం అసలు ఆ క్వాలిటీ యొక్క మెయింటెనెన్స్ ఎలా ఉండిద్దో అనేది మీకు చెప్దామని చెప్పి చూపిస్తున్నాను. ఇప్పుడు 777 అనేది మీరు అయినంత వరకు తీసుకోండి. ఇవి ఇక్కడే కనిపిస్తాయి మీకు ఆ క్వాలిటీ అనేది. చూడండి ఎంత విడివిడిగా చక్కగా ఆ షేపులు కూడా నీట్గా ఎక్కడ వేస్ట్ అయ్యే కనిపించవు. అలాగే మీరు ఈ VTCలో చూస్తే ఇక్కడే కనిపిస్తుంటాయి చూడండి, ఇక్కడే స్టిక్కర్ లాగా ఊడిపోయినట్లుగా. ఇది చూసారా ఎంత వేస్ట్గా కనిపిస్తున్నాయి చూసారా. ఇక్కడే మీకు కనిపిస్తాయి స్టిక్కర్ లాగా కొన్ని చూడండి, ఇక్కడ కట్ అయిపోయి కొన్ని వేస్ట్ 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 అన్నీ ఇక్కడే కనిపిస్తాయి మీకు ఎక్కువగా ఈ VTC కంపెనీల్లో. నేను చెప్పేది ఏంటంటే my dear friends, ఖచ్చితంగా ఇక్కడ చూడండి, మీరు ఎక్కడ చూసినా కూడా మీకు వేస్ట్ అనేది కనిపించదు. చూసారా ఇక్కడ ఎక్కడైనా చూడండి, ఎక్కడైనా వేస్ట్ అనేది కనిపించిందా? కనిపించదు. ఇది ఎందుకు 777 అనేది బెస్ట్ కంపెనీ గమనించండి. 555 ఉంటే ఎక్సలెంట్, మాట్లాడే పని లేదు, కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాం. చూడండి, ఇవి ఎక్కువ వరకు కలర్స్ పోతున్నాయని చెప్పి కంప్లైంట్స్ వస్తున్నాయి. చాలామంది నాకు మెసేజ్లు పెడుతున్నారు. ఇలా అని పెట్టి ఇలా అంటే మీకు ఇలా అనగానే కలర్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ అనేది కలర్ చూసారా ఎలా వస్తుందో. ఇది ఇక్కడ కలర్ అనేది మీకు నీట్గా చూపిస్తాను ఇంకా దగ్గరగా. ఇక్కడ ఒక షేడ్ అనేది కలర్ కనిపిస్తుంది మీకు ఇక్కడ. ఆ కలర్ అనేది ఎందుకు వస్తుందంటే ఒకసారి దగ్గర చూపిస్తాను మీకు అర్థమైద్ది. ఇక్కడ లైట్గా తగిలింది కలర్ అనేది. మరొకసారి చూపిస్తున్నాను. ఇలా అనేది షేడ్ అనేది తీసిన తర్వాత ఇక్కడ అనేది ఈ కలర్ అనేది తగులుతుంది చూసారా. ఈ కలర్ అనేది తగిలిందంటే అవి డూప్లికేట్ కింద వస్తాయి అన్నమాట. అవి కలర్ అనేవి కంపల్సరీ డల్ అవుతాయి. ఆ విషయం అనేది గమనించండి. చూడండి, నేను మెటీరియల్ తెప్పించినా నాకు చైనా మెటీరియల్ వచ్చింది. ఎందుకు వచ్చింది కారణం ఇక్కడ చూడండి, ఇక్కడ తగలంగానే ఇక్కడ కలర్ అంతా తగిలేస్తుంది బాగా. ఇది గుర్తుపట్టాల్సింది ఏంటంటే ఈ మంచి కంపెనీ అనేవి మార్కెట్లో ఇవి లేవు ఎక్కువ వరకు, చైనా మెటీరియలే ఎక్కువ ఉంది. దయచేసి మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ఎప్పుడు కూడా ఇలా అనేది ఒకసారి ఇలా అనండి, అనంగానే మీకు ఈ కలర్ అంతా తగిలింది అనుకోండి, ఈ డూప్లికేట్ అనేది గమనించేయండి. ఒకవేళ మీకు ఇలా అనంగానే అసలు కలర్ అనేది లైట్గా తగిలింది అనుకోండి, లైట్గా, అది డూప్లికేట్ కాదు, అది కూడా గమనించండి. ఇవి కంపల్సరీగా డల్ అవుతాయి. ఇవాళ కాకపోతే 3 నెలల తర్వాత అయినా కస్టమర్ దగ్గర వెళ్ళిన తర్వాత కూడా ఇవి డల్ అనేవి అవుతాయి. ఈ డూప్లికేట్ original అనేది గుర్తుపట్టాలి. నా దగ్గర original అనేది నా షాప్లో ఉన్నాయి, నేను అవి మీ దగ్గర కంపేర్ అనేది ఈసారి నెక్స్ట్ వీడియోలో చేస్తాను కంపల్సరీగా. అవి ఎందుకు కలర్ ఇక్కడ చూడండి, ఇక్కడే కలర్ చూసారా తగిలేసింది, ఇక్కడ కలర్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది, కానీ ఇక్కడ నా చేతికి తగిలింది చూసారా కలరు, ఆ కలర్ అనేది డూప్లికేట్ అనమాట గమనించడానికి. అవి అనేవి ఉంటాయి. ఇవి చూడండి, ఇవి 10 సంవత్సరాలైనా, ఈ 10 సంవత్సరాలైనా మీకు కలర్ అనేది పోదు. ఎందుకు పోదు? ఇది మిషన్తో స్ప్రే కొడతారు, స్ప్రే కొట్టేసి అలా అలానే స్ప్రే కొట్టి గాల్లో ఎండబెడతారు అన్నమాట. అది అలా కాదు, ఒక కలర్ ఒక ఇది ఉండిద్ది, ఒక కలర్ ఒక గిన్నె ఉండిద్ది, ఆ కలర్లో ఇలా ముంచేస్తారు. అవి ఏది ఇవి అయితే చైనా ఇవి అయితే కలర్స్లో అలా దాంట్లో ముంచేస్తారు, ముంచి ఇలా తీసేస్తారు. తీయంగానే మాకు చేతికే తగిలిస్తూ ఉంటుంది కలర్ అనేది. ఇవి అనేవి ఎంత చేసుకున్నా మీరు ఇలా చేసుకున్నా అలా చేసుకున్నా మీ కలర్ అనేది తగలదు. ఎందుకు తగలదంటే ఇది మిషన్తో స్ప్రే చేస్తారు కాబట్టి. ఇవి వైట్ అనేవి చైనా, వైట్లో అనేవి చైనా ఉండవు, 90% ముంబైయే ఉంటాయి, లేకపోతే చెన్నై ఉంటాయి, లేకపోతే కలకత్తా ఉంటాయి. ఇవి అనేవి కలర్ అనేవి 10 సంవత్సరాలైనా అలాగే ఉంటాయి అన్నమాట. దీని వివరణ కూడా మీకు చెప్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దాం. చూడండి my dear friends, ఇవి 50 గ్రాములు జర్దోసి అన్నమాట. ఎవరైతే వర్కులు ఇంట్లో చేసేవాళ్ళు, నేర్చుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 50 50 గ్రాములు తెప్పించుకోండి. అంటే ఇది 70 రూపాయలు పడుతుంది. అంటే ఒక్క కేజీ అనేది 1400 ఉందనుకోండి, 100 గ్రాములు వచ్చి ఎంత 140, 140 అంటే సగం చేస్తే 70 రూపాయలు. 70 రూపాయలు అంటే ఎంత ఎక్కువ వచ్చింది తెలుసా? ఇది మీరు వర్క్ నేర్చుకునే వరకు సరిపోతుంది 50 గ్రాములు అనేది ఖచ్చితంగా. ఓకేనా? ఈ 50 గ్రాములు అనేవి తెప్పించుకోండి. ఈ బీడ్స్ కూడా సన్న బీడ్స్ కూడా చూడండి, ఇవి కూడా 50 గ్రాములే తెప్పించుకోండి. ఏదైతే ఈ నక్షి ఉంది చూసారా, ఇవి కూడా 50 గ్రాములే చమ్కీలు. ఇలా మీరు మెటీరియల్ అనేది తక్కువ అనేది తెచ్చుకోండి, మీకు చాలా తక్కువ బడ్జెట్లో అవుతుంది. ఇవి మీకు వర్క్ నేర్చుకునే వరకు ఇలా ఈ ప్యాకెట్లు తెప్పించుకోవడం వల్ల మీకు లాభం ఉంటుంది. ఈ జరీలు ఏదైతే ఉన్నాయో రెండే తెప్పించుకోండి చాలు. మీకు వర్క్ నేర్చుకున్న తర్వాత మీరు ఫామ్లోకి వచ్చేసిన తర్వాత మీరు ఎంతైనా హోల్సేల్లో కొనొచ్చు. ఇది అనేది నేను ఈ అవగాహన అనేది మీకు తెలియపరచాలని చెప్పి వీడియో చేస్తున్నాను my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మంచి సబ్జెక్ట్తో. ఓకే my dear friends, ఇక సెలవు.
పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో చూడండి.
మగ్గం వర్క్ పూర్తి స్థాయిలో మీరు నేర్చుకోవాలనుకుంటే చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్కి వెళ్ళి ఇక్కడ మీరు maggam work, మీరు ఇక్కడ చూడండి maggam work అని టైప్ చేయండి. టైప్ చేస్తే చూడండి ఇక్కడ ఇది ఈ రాధాకృష్ణుల లోగోతో మా యాప్ వస్తుంది. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ మీరు ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ కోర్స్ అనేది నొక్కండి. నొక్కిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ మీకు వ్యూ డెమో అని చూడండి, ఇక్కడ వ్యూ డెమో ఇది నొక్కండి. ఇది నొక్కిన తర్వాత ఇక్కడ మీకు ఫ్రీ వీడియోస్ వస్తాయి చూడండి, ఫ్రీ వీడియోస్. ఇందులో మీరు ముందుగా చూడవలసిన వీడియో.
ఈ వీడియో పూర్తిగా ఖచ్చితంగా చూడండి చివరి వరకు, మీకు పూర్తిగా తెలుస్తుంది.